నటించడం తెలిసిన వారికి ప్రాణం పోయేంత వరకు ప్రేమించడం రాదు. ప్రేమించడం తెలిసిన వారికి ప్రాణం తీసినా నటించడం రాదు. గుర్తుపెట్టుకో. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా సమాధానం చెబుతుంది. పుట్టడం, పెరగడం, కోరినది లభించకపోవడం, మరణించడం అన్నీ బాధలే. ఇవన్నీ లేకపోతే మనిషి జీవితమే లేదు. మనసు పడే వేదనకు పిడికెడు గుండె బరువు మోయలేక ఆరడుగుల శరీరం అవస్థపడుతుంది చూడు, అదే జీవితం. ఒకటి గుర్తుపెట్టుకో, నచ్చడం ఒకటే ప్రేమ అనుకుంటే కళ్ళకి చాలామంది నచ్చుతారు, అది కాదు ప్రేమంటే. నచ్చడంతో పాటు నమ్మకం కూడా ఉండాలి. గెలిచేదాకా పోరాడడానికి నువ్వు సిద్ధంగా ఉంటే గెలుపు కూడా నీ దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉంటుంది. జీవితంలోకి ఎందరో వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. పరిచయం గొప్పది కాదు, మరిచిపోలేని మాట ఒక్కటి ఉంటుంది, చేసిన సాయం ఒకటి ఉంటుంది, గడిపిన క్షణం ఒకటి ఉంటుంది. ఆ విలువైన జ్ఞాపకమే గొప్పది. అలాంటి మనిషే మనసులో స్థిరంగా ఉంటారు. కొన్ని ప్రయాణాలు మన కోసం, మరికొన్ని మన వాళ్ళ కోసం, మరికొన్ని ప్రేమించిన వాళ్ళ కోసం. ఆ జీవితపు ప్రయాణంలో మనసులో దాగిన గాథలెన్నో, మాటల్లో చెప్పలేక మౌనంలో దాచిన బాధలెన్నో, నాలుగు గోడల మధ్య కార్చిన కన్నీటి చుక్కలెన్నో, అన్నింటినీ భరిస్తూ ఆవిరైపోతున్న జీవితాలు ఎన్నో, ఇలా ఎన్నో ఎన్నెన్నో. నవ్వినా కన్నీళ్ళొస్తాయి, ఏడిచినా కన్నీళ్ళొస్తాయి. కానీ నవ్వించిన వాళ్ళు 4 రోజులు గుర్తుంటే బాధ పెట్టిన వాళ్ళు మాత్రం బ్రతుకంతా గుర్తుంటారు. వెలుగును చూడాలనుకుంటే ముందుగా చీకటిని జయించాలి. ఆశ మనిషిని బ్రతికిస్తుంది, ఇష్టం మనసుతో ఏదైనా చేయిస్తుంది. కానీ అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. నీ గమ్యం ఎంత దూరమైనా అయ్యుండొచ్చు, కానీ ప్రయత్నిస్తే నువ్వు చేరుకోలేని మార్గం అయితే అయ్యి ఉండదు. ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలీదు, లేనప్పుడే తెలుస్తుందేమో, చచ్చిపోయాకే తెలుస్తుంది ఎంతలా ప్రేమిస్తున్నారు అని. ప్రతిరోజు మంచిది కాదు, కానీ ప్రతిరోజు ఏదో ఒక మంచి జరుగుతుంది. ప్రతిరోజు ఏదో ఒక గుణపాఠం నేర్పిస్తుంది. జీవితంలో మనం నేర్చుకున్న ప్రతిదీ ఏదో ఒక రోజు మనకు ఉపయోగపడవచ్చు. అది పనైనా, జ్ఞానమైనా, జ్ఞాపకమైనా. సంస్కారం అంటే మన మనసుపై నియంత్రణ మరియు ఇతరుల బాధల పట్ల అవగాహన ఉండడం, కానీ బాధ పెట్టడం కాదు సంస్కారం అంటే. ప్రేమించడం అంటే ఒక అల తీరాన్ని ప్రేమించినంతలా ప్రేమించగలగాలి. ఎన్నిసార్లు పొమ్మన్నా మళ్ళీ మళ్ళీ మనల్నే చేరేలా. ఇలాంటి ప్రేమ ఎంతమంది ప్రేమిస్తారు? ఇలాంటి ప్రేమని వదులుకోకండి.
ప్రేమంటే నీ దృష్టిలో ఏది? నువ్వు ప్రేమించిన వాడిని భిక్షగాన్ని చెయ్యడమా? నీ ప్రేమ ఆకలి కోసం భిక్షాటన చేస్తుంటే చూస్తూ వెళ్ళిపోయావు చూడు, అది నీ ప్రేమ. నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అని కోరుకున్నాను చూడు, ఇది నా ప్రేమ. ఏది నిజమైన ప్రేమ? నచ్చిన వాళ్ళని కోల్పోకూడదని నచ్చినవన్నీ కోల్పోయి నిలబడ్డాను ఒంటరిగా, ప్రాణం లేని శవంలా. మనకు ఇష్టమైన వాళ్ళు దూరమైతే రాత్రి కన్నా దారుణంగా వేధించేది మరొకటి ఉండదు. ఎవరున్నా లేకపోయినా జ్ఞాపకాలే మన ప్రేమ. మనకు లభించే చిన్న అవకాశాలే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి.
Thank you for watching. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ ప్రెస్ చేసుకు పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.